ఓం స్వామియే శరణమయ్యప్ప. ఇచ్చడికి విచ్చేసినటువంటి అయ్యప్ప స్వామి కమిటీ మెంబర్లకు మరియు అమృతేశ్వర స్వామి కమిటీ మెంబర్లకు, ఈ విలేకరులందరికీ మా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టడం జరిగిందంటే, మండల పూజ కార్యక్రమాలు పదహారవ తారీఖు నవంబర్ నుంచి మొదలవుతున్నాయి. దాని గురించి మేము కొద్దిగా వివరంగా చెప్పేదానికని చెప్పి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిగా ఈ దేవాలయం కట్టి ముప్పై మూడు సంవత్సరాలు అయింది. ఇంతవరకు కూడా మండల పూజ కార్యక్రమం దిగ్విజయంగా నెరవేరుస్తా వచ్చినాము. ఈ సంవత్సరం కూడా పదహారు నుంచి డిసెంబర్ ఇరవై ఆరు వరకు కార్యక్రమాలు ఉంటాయి. ఆ కార్యక్రమాల్లో మొట్టమొదటిగా ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు మహాగణపతి హోమము, ఉదయం నాలుగు ముప్పై గంటలకు అభిషేకము, ఉదయం ఐదు ముప్పై గంటలకు సర్వదర్శనము, ఉదయం ఐదు నలభై గంటల నుండి అయ్యప్ప స్వామి మాలాధారణ, ఉదయం ఏడు గంటలకు రథోత్సవము సిరివెల్ల, ఉదయం ఎనిమిది గంటలకు మహానైవేద్యము, తొమ్మిది గంటలకు నవ కలశ స్థాపన, తొమ్మిది నలభై ఐదుకు అభిషేకము, పది గంటలకు మధ్యాహ్నం భిక్షదాతలకు పూజ, పది ముప్పైకి ధర్మశాస్త్ర హోమం, పన్నెండు గంటలకు మహా పూర్ణాహుతి, పన్నెండు గంటలకు మధ్యాహ్నము భిక్షదాతలకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతేకాకుండా పోయిన సంవత్సరం మధ్యాహ్నం నుంచి మొదలు పెట్టడం జరిగింది భోజనాలు స్వాములకు. ఇందులో అయ్యప్ప స్వాములే కాదు, వెంకటేశ్వర స్వామి మాల వేసుకునే, కనకదుర్గమ్మ మాల వేసుకునే, శివమాల వేసుకునే అందరికి కూడా ఈడ రోజు మధ్యాహ్నము భిక్ష పెట్టబడును. అంతేకాకుండా ప్రతి దినము ఈ నలభై ఒక్క రోజుల కార్యక్రమాల్లో రాత్రి కూడా స్వాములందరికీ కూడా భిక్ష పెట్టడం జరుగుతుంది. కనీసము ఒక రోజు మధ్యాహ్నానికి వచ్చేసి మా ఎస్టిమేషన్ పదహారు నుంచి పద్దెనిమిది వందల మంది స్వాములకు మేము ఏర్పాటు చేస్తున్నాము. అలాగే రాత్రి కూడా పదహైదు వందల నుంచి పదహారు వందల మందికి. పోతే ముప్పై తారీఖు ఈ నెల లక్షార్చన కార్యక్రమం ఉంది. ఈ లక్షార్చన కార్యక్రమంలో ప్రతి సంవత్సరము మేము ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేస్తాము. ఇందులో స్వాములు భక్తులు అందరూ కూడా పాల్గొంటారు. సాయంత్రం పూట పూజా కార్యక్రమాలు వచ్చేసి నాలుగు ముప్పై సర్వదర్శనము, సాయంత్రం ఐదు గంటలకు మహాపరిపూజ, సాయంత్రం ఆరు ముప్పైకి రథోత్సవము, సాయంత్రం ఏడు నలభై ఐదుకి రాత్రి భిక్షదాతలకు భోజనము. కాబట్టి ఈ లక్షార్చన కార్యక్రమంలో పాల్గొనే స్వాములందరూ కూడా ఎంతో ఉదార స్వభావంతో ఈ నలభై ఒక్క రోజుల కార్యక్రమాలకు కూడా ప్రొద్దుటూరు నుంచే కాకుండా జిల్లా లెవెల్లో కూడా ఎంతో భారీ విరాళాలు ఇవ్వడం జరిగింది. మేము ఊహించని రకంగా విరాళాలు ఇస్తున్నారు ప్రజలు. అన్నదాన కార్యక్రమం మీరు బాగా పెడుతున్నారు, ఇంకా పెట్టండి పెట్టండి మేము ఇస్తామని. ఇది మాకు ఎంతో సంతోషదగ్గ విషయము. అంతేకాకుండా ఈ సంవత్సరం ఒక దాత మాకు ఆర్ఓ వాటర్ కూడా మాకు డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం నుంచి మేము భక్తులందరికీ కూడా ఆర్ఓ వాటరే సప్లై చేస్తున్నాము. అంతేకాకుండా మేము వేసిన పందిరికి కొందరు దాతలు కూడా మేము సహాయం చేస్తామని చెప్పి ముందుకు రావడం జరిగింది. అంతేకాకుండా మాకు సహకరించినటువంటి ప్రతి ప్రతి దాతలకు కూడా మా అయ్యప్ప అయ్యప్ప స్వామి కమిటీ తరఫున మేము అందరికి కూడా అయ్యప్ప ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. అంతేకాకుండా అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా ఈ మధ్యాహ్నం భిక్షా కార్యక్రమంలో, రాత్రి భిక్షా కార్యక్రమంలో, లక్షార్చన కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రొద్దుటూరు కడప ప్రజలు, కడప జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. గ్రామోత్సవం వచ్చేసి డిసెంబర్ పన్నెండవ తారీఖు ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా గ్రామోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఈ సంవత్సరం కూడా ఇక్కడి నుంచి బయలుదేరి అమ్మాస్టల్ దగ్గర నుంచి అన్ని మేళాలు, బ్యాండ్లు, ఊరేగింపు జరుపుతాము. అందులో కూడా అయ్యప్ప భక్తులు ప్రజలందరూ కూడా సహకరించి, మహిళలు ముఖ్యంగా దీపాలు పట్టుకొని వేల మంది మహిళలు వస్తారు. వారందరికీ కూడా మా ఆహ్వానిస్తున్నాం మేము. కాబట్టి దాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఇక్కడ ప్రతి సంవత్సరము నవంబర్ పదహారవ తేదీ నుంచి డిసెంబర్ ఇరవై ఆరో తేదీ వరకు రంగరంగ వైభవంగా మండల పూజ కార్యక్రమాలు జరుగుతాయి. పక్క జిల్లాల నుంచి కూడా స్వామివారి మాలాధారణ వేసుకోవడానికి ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకే ఇక్కడ భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడ ఒక పద్ధతి ప్రకారము కేరళ పద్ధతిలో ఉదయం గణపతి హోమం తర్వాత స్వామివారికి పంచద్రవ్యాల అభిషేకం తర్వాతనే మాలాధారణం వేయడం జరుగుతుంది. ఈ మాలాధారణం వేసేటప్పుడు కూడా ఒక తెల్ల పంచ కట్టుకొని మాల వేసిన తర్వాతనే అయ్యప్ప స్వామి దీక్షా వస్త్రాలు కట్టుకోవడం ఇక్కడ ఆనవాయితీ, ఒక గురువారు పెట్టిన సాంప్రదాయం. దాని పద్ధతిలోనే ఇక్కడ ఈ మాలాధారణ కార్యక్రమం జరుగుతుంది. ఎంత లేట్ అయినా కూడా భక్తులు ఇక్కడికి వచ్చి ఆ మాలాధారణ కార్యక్రమం చేసుకొని వెళ్తారు. అట్లాగే ప్రతిరోజు స్వామివారి రథోత్సవం రెండు పూటలా ఉంటుంది. రాత్రికి ప్రతిరోజు పడిపూజ కార్యక్రమము భిక్షదాతల పేరు మీద ఏర్పాటు చే వాళ్ళ పేరు మీద ఏర్పాటు చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం భిక్ష, రాత్రి భిక్ష ప్రతిరోజు ఈ మండల కాలంలో రంగరంగ వైభవంగా జరుగుతుంది. తర్వాత నవంబర్ ముప్పై తారీఖున లక్షార్చన కార్యక్రమానికి దాదాపు నలభై ఐదు వేల నుంచి అరవై వేల మధ్య భక్తులు ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేస్తారు. ప్రొద్దుటూరు వాస్తవులే కాకుండా పక్కన జిల్లాల వారు, పక్కన రాష్ట్రాల వారు కూడా వచ్చినట్టు మేము కొద్ది గమనించాము. అయ్యప్ప స్వామి వారి లక్షార్చన కార్యక్రమం ఇక్కడ జరిగినట్టు ఎక్కడ కూడా జరగదు. అదేవిధంగా డిసెంబర్ పన్నెండో తారీఖున స్వామివారు పురవీధుల్లో వేయించడానికి గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుంది. పోయిన సంవత్సరం దాదాపు మాకు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల తొమ్మిది వందల వరకు అయ్యప్ప స్వామి మాలాధారణ జరిగినట్టు మా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా దాదాపు అది మించుతుందనే ఆలోచనలోనే ఉన్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరము ఆయనకు భక్తులు పెరుగుతూనే ఉన్నారు కానీ తరుగుడైతే మేము చూడలేదు. ఎంత ఎండ వచ్చినా, ఎంత వాన ఉన్నా కూడా, మొన్న వర్షంలో కూడా, మొన్న తుఫానులో కూడా ఉదయం కార్తీక మాసము కార్తీక సోమవారం రోజు కింద వరకు రెండు లైన్లు క్యూ పోతుంది మాలధారణకి. ఒక పక్క వర్షంలో నానుకొని కూడా భక్తులు మాల వేసుకోవడానికి దర్శనానికి వస్తున్నారు ఇక్కడికి. అంటే స్వామివారు ఇక్కడ ఎంత ఇదిగా ఉన్నారనేది మనము ఒకసారి ఆలోచించాలి. అట్లాగే ఈ కార్యక్రమానికి ప్రొద్దుటూరులో ఉండే ప్రతి ఒక్కరూ వారి కృషితోనే ఈ దేవాలయం కూడా అభివృద్ధి చెందుతుంది. అట్లే కాకుండా పోయిన సంవత్సరం నుంచి మధ్యాహ్నం భిక్ష మా అధ్యక్షుడు శ్రీ కొవ్వూరు రమేష్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ మధ్యాహ్నం భిక్ష కార్యక్రమం కూడా మంచి మాకు రిజల్ట్ ఇచ్చినాయి. అట్లాగే ఈ సంవత్సరం కూడా ఆ కమిటీ వారి ఆధ్వర్యంలోనే ఈ మండల పూజ కార్యక్రమాలు అయితేమి, మధ్యాహ్న భిక్ష అయితేమి, రాత్రి భిక్షా కార్యక్రమం కూడా రంగరంగ జరుగుతాయి. ప్రతి ఒక్కరూ ఈ మండల పూజ కార్యక్రమానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలని ఈ విధంగా కోరుకుంటున్నాను. దాదాపు ఆరు వేల ఐదు వందల మంది అయ్యప్ప స్వాములు ఇక్కడ దీక్ష తీసుకోవడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్న ప్రకారం దీక్ష తీసుకోవడం ఆరు వేల ఐదు వందలు అయితే కొన్ని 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 చిన్న చిన్న గుళ్ళలో కూడా వెళ్ళి మాలలు వేసుకుంటున్నారు. అది ఎంత మనం కలుపుకున్నా కూడా దగ్గర దగ్గర ఒక ఎనిమిది వేల వరకు ఇప్పుడే అయ్యప్ప స్వామి భక్తులు ప్రొద్దుటూరు పట్టణంలో కల్పిస్తున్నారు. బయట ఇక్కడ వేసుకొని కూడా బయట పోయిన వాళ్ళు కూడా దగ్గర దగ్గర ఒక వెయ్యి మంది ఉంటారు. అట్లా చూసుకుంటే ఈసారి కూడా నాకు తెలిసి ఒక పదివేల నుంచి పదకొండు వేల మంది అయ్యప్ప స్వాములు మాలాధారణ వేసుకోవచ్చు. ఎందుకంటే మనకు పదహారో తేదీ నుంచి మళ్ళీ బ్యాచ్లు బ్యాచ్లు స్వామివారి మాల వేసుకోవడానికి గురుస్వాముల బ్యాచ్ వస్తుంది. సో ఇవన్నీ కలుపుకుంటే దాదాపు మనకు పదకొండు నుంచి పన్నెండు వేల వరకు రావచ్చని మేము అపోహపడుతున్నాము. స్వామి శరణం, స్వామి శరణం.